పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ప్రజలలో శాంతి భద్రత పట్ల భరోసా కల్పించడానికి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన విధుల్లో ఏసీపీ సతీష్ ఆధ్వర్యంలో పోలీసులు సీఆర్పీఎఫ్ బలగాలు సంయుక్తంగా కవాతు నిర్వహించారు ప్రజలు ఎలాంటి భయంతో లేకుండా నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి సిపి ఆదేశానుసారం పట్టణంలో కవాతు నిర్వహించడం జరిగిందని తెలిపారు పార్లమెంట్ ఎన్నికలు ముగిసేంత వరకు కేంద్ర బలగాలు శాంతి పరిరక్షణ కోసం ఉంటాయని తెలిపారు ఎప్పటితో కలిసి ఉష్ణాబాద్ డివిజన్ పోలీస్ అంతా కలిసి ఈరోజు టౌన్లో మార్చ్ పాస్ చేయడం జరిగింది దీని ఉద్దేశం ఏంటంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రజల లోపల ఎలాంటి భయాలు లేకుండా వాళ్ళకు మేము ఉన్నామంటూ భరోసా ఇవ్వనే ఉద్దేశం గురించి ఈ దీన్ని మేము కండక్ట్ చేయడం జరిగింది ఇది మన సిద్దిపేట జిల్లా లోపల ఉస్నాబాద్ మరియు సిద్దిపేట గజ్వేల్ అలాంటి పట్టణాలన్నికట్లో మొదటిగా మొదటి బిడ్డలో ప్రారంభం చేయడం జరిగింది ఇదంతా సిద్దిపేట సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము కండక్ట్ చేయడం జరిగింది ఈరోజు టౌన్లో ఆల్మోస్ట్ ఆ టోటల్ సిటీని కవర్ చేయడం జరిగింది దీని ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఎలాంటి భయం లేకుండా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళు ఫ్రీగా ఓటు వేసుకోవడానికి వాళ్ళకి ధైర్యాన్ని కల్పించే ఉద్దేశం గురించి మేమున్నామనే భరోసా ఇచ్చే ఉద్దేశం గురించి ఈ బీసీఎన్ ను న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్